ఒక విషయం చెప్పాలి. మీరు ఎంత ఫోర్స్ చేసినా నా వల్ల కాదు, ఇంకా వెళ్ళిపోతున్నా.
అదే అమ్మా, నువ్వు అలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. దగ్గర అందరి దగ్గర మన పరువు పోతుంది, తలెత్తుకొని నేను తిరగలేను. కానీ నీకు తెలీదు, నీకు ఏది ఇష్టమో, ఏది బాగుంటుంది, ఏది బాగుంటుంది నాకు తెలుసు. చూస్తా, ఓకేనా?
నువ్వెన్నైనా చెప్పు, నువ్వన్నీ ఫేక్ మాటలే చెప్తున్నావు, నేను రాను.
20 years నుంచి కానీ పెంచడం నువ్వు ఇచ్చే గిఫ్ట్ ఇదే నాకు ఫైనల్లీ.
హాయ్ గైస్, ఈరోజు మరి సిఎన్ ఛానల్కి మరి స్టూడియోకి వచ్చేసారు పూజ గారు. పూజ గారు, ఎవరి మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నారు?
మా డాడీ మీద చేద్దాం.
చూసారా ఈ అమ్మాయికి అంత ధైర్యం? పూజా రెడ్డి అన్నందుకు చాలా డేర్ చేస్తుంది. వాళ్ళ డాడీ మీదే ప్రాంక్ చేస్తుందంట. చూద్దాం, ఒకసారి కాల్ చేయండి మీ డాడీకి. ఇప్పటి వరకు మా స్టూడియో వచ్చిన వాళ్ళు బావ మర్దళ్ళు, అట్లానే ఫ్రెండ్స్ మీద ఏడిపించే వాళ్ళు, అన్న మీద అని వచ్చింది. ఫస్ట్ టైం ఫాదర్ అంట. చూద్దాం.
హలో
హలో
హలో, ఎక్కడున్నావు అమ్మా?
డాడీ,
ఎక్కడున్నావు?
మీరు ఎక్కడ?
ఆఫ్టర్నూన్ రావాలి, 5 అవుతుంది, ఇంతవరకు ఇంకా ఇంటికి రాలేదు. ఇంతసేపు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అసలు?
డాడీ నీకు యాక్చువల్లీ ఒక విషయం చెప్పాలి. నేను చాలాసార్లు చెప్పాను, చెప్పమంటారా?
చెప్పు చెప్పమ్మా చెప్పు.
అదే డాడీ, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా. మీరు ఎంత ఫోర్స్ చేసినా నా వల్ల కాదు, ఇంకా
ఫస్ట్ ఇప్పుడు ఎక్కడున్నావు?
ఇప్పుడా హైదరాబాద్కి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నా.
సరే సరే, ఫస్ట్ ఒకసారి నువ్వు వెనక్కి రా, నేను మాట్లాడతాను. నేను మళ్ళీ మా హరీష్తో మాట్లాడి నేను సెట్ చేస్తాను.
లేదు డాడీ, నువ్వు మాట్లాడేది నాకు వద్దు.
నేను సెట్ చేస్తా, నేను మాట్లాడతా అని చెప్తున్నా కదా, నా మాట విను. రామ్మా, నువ్వు ఇంటికి రా, నేను కూల్గా మాట్లాడుతున్నా, మంచిగా బంగారం కదా, బుజ్జి కదా, రా, ఇంటికి రా. ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడదాం.
లేదు డాడీ, సారీ, వెళ్ళిపోతున్నా.
అదే అమ్మా, నువ్వు అలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. నేను ఎంత కూల్గా మాట్లాడుతున్నానో అర్థం చేసుకో, అర్థం చేసుకో.
లాస్ట్ అండ్ ఫైనల్ మీతో మాట్లాడదామని చెప్పి కాల్ చేశాను.
ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మన చుట్టుపక్కల వాళ్ళ దగ్గర అందరి దగ్గర మన పరువు పోతుంది, తలెత్తుకొని నేను తిరగలేను.
ఇప్పుడు మేము మీ మమ్మీ నేను ఇద్దరం చనిపోవాలి కానీ వెళ్ళిపోతే చనిపోమంటావా చెప్పు, చనిపోతాం. 20 years నిన్ను పెంచి పెద్ద చేసి అన్ని విధాలుగా నిన్ను హ్యాపీగా చూసుకుంటే లాస్ట్ నువ్వు ఫైనల్గా ఇచ్చే గిఫ్ట్ ఇది మా చావు మాకు, అంతేనా?
డాడీ అలా కాదు డాడీ, నేను ఎన్నిసార్లు చెప్పాను మీకు?
Say yes or no, say yes or no, say yes or no, bus అంతే. Say yes or no. లేదు డాడీ నేను వస్తాను, మీరు మాట్లాడి ఒక హోప్ ఉంది మీ మీద, మీ మీద నమ్మకం ఉంది డాడీ అంటే return back to home, bus ఇంటికి రా, అంతే. ఇంటికి వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం.
No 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 way, నేను రాను.
ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడదాం అమ్మా.
లేదు డాడీ, ఎన్నిసార్లు చెప్పారు మీరు నాకు?
ఇప్పుడు నువ్వు వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు, నువ్వు వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు అమ్మా.
ఎన్ని? లేదు లేదు
చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నేను తలెత్తుకొని తిరగలేను. ఈ విషయాన్ని మమ్మీ తెలిస్తే కనుక చనిపోతుంది, అంత మించి నేనేం చెప్పలేను.
డాడీ, మీరు అలాగే బెదిరిస్తారు.
నువ్వు ఒకసారి ఇంటికి వచ్చి, నువ్వు ఇది లాస్ట్ టైం ఫైనల్ చెప్తున్నా కదా, నేను చెప్తున్నా ఇది లాస్ట్ టైం ఫైనల్ ఇక, ఓకేనా?
ఎన్నిసార్లు బెదిరించలేదు నన్ను? ఆహా లేదు
ఇది లాస్ట్ టైం ఫైనల్ అమ్మా. నువ్వు వచ్చేసి ఇంటికి కన్ఫర్మ్ నేను మాట్లాడేస్తాను, మ్యారేజ్ చేసేస్తాను కన్ఫర్మ్ నేను మాట్లాడు, ఓకేనా?
లేదు డాడీ, నేను రాను. ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు?
నేను అబ్బాయి బ్యాక్గ్రౌండ్, అబ్బాయి రిలేషన్స్, వర్క్ ఏంటి, పొజిషన్ ఏంటి అన్ని టోటల్లీ తెలుసుకొని నేను మాట్లాడి నీకు సెట్ చేసేస్తాను, ఓకే?
నేను ఆల్రెడీ మీకు అన్నీ చెప్పా కదా.
అదే నువ్వు చెప్పడం వేరే, నేను తెలుసుకోవడం వేరే కదమ్మా. ఇప్పుడు నువ్వు చెప్తావు నాకు ఇది కావాలి అది కావాలి అంటావు, కానీ నీకు తెలియదు నీకు ఏది ఇష్టమో, ఏది బాగుంటుంది ఏది బాగుంటుంది నాకు తెలుసు. నేను తెలుసుకొని నేను నీకు ఇచ్చేస్తా, ఓకేనా? చిన్నప్పటి నుంచి నేను అలానే ఇస్తున్నా కదా, ఇప్పుడు కూడా అలాగే ఇస్తా, ఓకేనా?
డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి అదే చెప్తున్నారు. డిగ్రీ అయిపోయి 2 ఇయర్స్ అయింది.
నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా వచ్చేసేయమ్మా ఇంటికి. నేను 100% మ్యారేజ్ చేసేస్తా, అబ్బాయితో మాట్లాడి, అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడి చేసేస్తా, ఓకేనా?
లేదు డాడీ, I can't. ఆహా, నువ్వెన్నైనా చెప్పు, నువ్వన్నీ ఫేక్ మాటలే చెప్తున్నావు, నేను రాను.
లేదమ్మా, ఇది లాస్ట్ టైం ఫైనల్ అనుకో. ఇప్పుడు అబ్బాయి 2-3 years ప్రేమించిన అబ్బాయిని నమ్మి వెళ్ళిపోతున్నావు. 20 years కని పెంచిన నాన్న మాట నమ్మట్లే, ఫేక్ మాటలు అంటున్నావు. ఆయనదేమో ట్రూ, నాదేమో ఫేక్. చెప్పా
వాడితో నేను లైఫ్ లాంగ్ ఉండాలి కదా డాడీ.
అదే అమ్మా, లైఫ్ లాంగ్ ఉంటావు, లైఫ్ లాంగ్ ఉంటావు.
నువ్వు 20 ఇయర్స్ నీతో ఉన్నాను, నేను ఇప్పుడు దాకా నీ గురించి ఆలోచించా కదా
ఈ 2-3 ఇయర్స్ లో నీకు అర్థమైపోయింది. ఈ 2-3 ఇయర్స్ లో నీకు అబ్బాయి అంటే ఏంటిదని అర్థమైపోయింది. 20 years నుంచి మమ్మీ డాడీ గురించి అర్థం కావట్లేదు నీకు.
డాడీ. నేనైతే వెళ్ళిపోతున్నా, విజయవాడకు దగ్గరలో ఉన్నాను ఇప్పుడు.
కాదమ్మా, నువ్వు అలా వెళ్ళిపోతే ఇప్పుడు మేమందరం మీ మమ్మీ నేను మీ తమ్ముడు అందరం సూసైడ్ చేసుకోమంటావా?
మేము పెళ్లి చేసుకుంటున్నాం, అక్కడికి వచ్చి మాట్లాడి ఏం మాట్లాడాలన్నా.
అందరినీ సూసైడ్ చేసుకోమంటావా? వాయిస్ రేజ్ చేయకు, వాయిస్ రేజ్ చేయకు. ఇప్పుడు మీ మమ్మీని మీ తమ్ముని అందరినీ సూసైడ్ చేసుకోమంటావా చెప్పు నువ్వు.
ఇంకేమన్నా అంటే అది కాదు డాడీ, ఇంకేమన్నా అంటే ఇలా మాట్లాడుతున్నారు మీరు.
అరే ఏంటి మరి ఇందాక నుంచి బతిలాడుతుంటే మరీ టూ మచ్ చేస్తున్నావు.
ఇప్పుడు మీ తమ్ముడిని, మీ చెల్లెని, మీ అక్కని అందరిని మేము అందరం కలిసి సూసైడ్ చేసుకోవాలా? మీ నీ వల్ల ఉండాలా వద్దా? 20 years నుంచి కానీ పెంచడం నువ్వు ఇచ్చే గిఫ్ట్ ఇదే నమ్మకు ఫైనల్లీ. చెప్పు.
డాడీ మీరు ఎన్నిసార్లు అన్నయ్య వాళ్ళతో కలిసి కొట్టించలేదు హరీష్ని, ఇది ఒక్కటి చెప్పండి నాకు.
అరే అమ్మా, నీకు చెప్తే అర్థం కావట్లేదా? అది అర్థం కావట్లేదా నీకు? అప్పుడంటే నాకు ఇష్టం లేదు, ఇప్పుడు నువ్వు అలా చేస్తున్నావు కాబట్టి నేను చేస్తాను, నేను చెప్తున్నా కదా. చెప్తుంటే కూడా మరీ వెళ్ళిపోతున్నా అట్లా ఇట్లా అని మాట్లాడుతుంటావు.
నువ్వెందుకు రేజ్ అవుతున్నావు డాడీ?
ఏదో డాడీ డాడీ మెల్లగా మాట్లాడుతున్నా అది అది చేస్తున్నావు ఏంటి?
నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు రేజ్ అయ్యి.
మరి ఏంటమ్మా నువ్వు? కాదురా, ఇప్పుడు నీకు కూల్గా ఉంది చెప్పాను కదా నేను నీకు, నువ్వు రారా నేను మాట్లాడి సెట్ చేస్తా, హరీష్ నేను మ్యారేజ్ చేస్తాను నేను చెప్పాను కదా నీకు.
నువ్వు చెప్పు
చెప్తున్నా కూడా వినకుండా నేను అటు వెళ్తున్నా ఇటు వెళ్తున్నా అంటావు. వాళ్ళు వెళ్ళిపోవడం కరెక్టేనా? ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోవడం తెలిస్తే మీ తమ్ముడు, మీ చెల్లి, మీ అక్క అందరూ సూసైడ్ చేసుకుంటారు.
డాడీ. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా ఉంది, మా ఫ్రెండ్ని కూడా తీసుకెళ్తున్నా, రేష్మాని.
నేను చేయాలి చెప్పు.
మాట్లాడు కావాలంటే దాంతో కూడా.
ఇవ్వు.
హలో.
హలో చెప్పండి అమ్మా, రేష్మ గారు మీరేనా? రేష్మ అంటే
అవును అంకుల్, నేనే.
20 years నుంచి మీరు కలిసి, అంటే మీరు మేము సారీ, మీరు 2 years నుంచి మీరు నేర్చుకున్నది ఇదేనా అమ్మ కాలేజ్లో?
లేదు అంకుల్, నేను ఎంతో చెప్తున్నా, నేను చెప్పాను కాబట్టి ఇప్పటి వరకు ఆగింది.
ఏం చెప్పారు? ఈ అబ్బాయి బాగుంటాడు, ఆ అబ్బాయి బాగుంటాడు, ఈ అబ్బాయి చూసుకో, ఆ అబ్బాయి చూసుకోవే, మ్యారేజ్ చేసుకో, ఇదేనా మీరు చెప్పేది?
అట్లా కాదు అంకుల్, నేను లేదు అంకుల్, నేను అట్లా ఎందుకు చెప్తా
మరి ఏం చెప్తున్నారమ్మా? మరి అలా చెప్పకపోతే ఇలా ఎందుకు అంటారు మరి బెస్ట్ ఫ్రెండ్?
డాడీ? అమ్మాయి మా బెస్ట్ ఫ్రెండ్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు చెప్పు మరి, మీ ఫ్రెండ్కి నువ్వు చెప్పు.
అంకుల్, నేను చెప్పింది కూల్గా వినండి. నేను తను
కూల్గానే ఉందమ్మా, క్లైమేట్ కూడా కూలే ఉంది. నేను కూల్గా లేను కాకపోతే ఆపేసాను, నువ్వు పెళ్ళి ఆపేసే, నేను వచ్చే వరకు ఆపేసాయి. ఇప్పుడు బయలుదేరుతున్నా, మార్నింగ్ వరకు ఇక్కడ ఉంటా నేను.
లేదు, అయిపోయింది పెళ్ళి.
లేదు అంకుల్, పెళ్ళి ఇంకా అవ్వలేదు. మీరు ఎలా అయినా సరే మీ ఇంట్లో ఆంటీని అందరినీ తీసుకొని వచ్చేస్తే నేను పెళ్ళి అవ్వకన్నా ఆపుతాను.
అందరినీ తీసుకొని వస్తామ్మా. ఆపేయండి ఆపేయండి, మేము వచ్చేస్తాం.
డాడీ
అలా చేస్తే ఎలా అమ్మా? ఆమె 20 నువ్వైనా చెప్పాలి కదమ్మా, అలా వద్దమ్మా, అమ్మాయిలు ఇలా ప్రాబ్లం అవుతుంది, ఫ్యామిలీ ప్రాబ్లం అవుతుంది, చెల్లె పెళ్ళి కాదు, తమ్ముని పెళ్ళి కాదు, అవన్నీ చెప్పాలి కదా.
డాడీ నువ్వు చేస్తా అన్నావు కదా ఆల్రెడీ, అందుకే నేను చేసేసుకుంటా అంటున్నా, మీకెందుకు ఆ బాధ అని.
ఇంట్లో ఊర్లో పరువు పోతుంది,
ఎందుకు పోతుంది డాడీ? ఒక 1 year పోతుంది, తర్వాత నుంచి మీ
అన్నీ చెప్పాలి కదమ్మా మీరు. దానికి లేనిపోయిన ఆశలు కల్పించి ఇప్పుడు మళ్ళీ నేను ఆ పెళ్ళి ఆపడానికి మాట్లాడుతున్నాం.
బాగుంది అంకుల్, పెళ్ళి ఆపినందుకు లాస్ట్కి చివరిలో ఫ్రెండ్స్కి అనమాట. ఇదేం తప్పదు, ఏ ఫ్రెండ్స్కైనా ఉంటుంది. నేను ఇప్పటి వరకు పెళ్ళి ఆపితే మీరు వచ్చి రివర్స్గా నా మీద, అందుకే అంకుల్ నాకు ఎందుకు, నాకు సంబంధం లేదు, నేను తిన్ని ఇక్కడే వదిలేస్తున్నాను, వదిలేసి వెళ్తున్నాను, మీరు వచ్చి ఏదో ఒకటి చేసుకోండి.
అరే కాదమ్మా, నీకు 2 ఇయర్స్ నుంచి తెలీదా? మీరు 2 ఇయర్స్ మీరు 2 ఇయర్స్ నుంచి కలిసి చదువుకున్నారు కదా.
ఏంటి అంకుల్ ఏం మాట్లాడుతున్నారు మీరు?
అరే విను విను, నేను చెప్పేది విను, నాకు ఫస్ట్ నేను చెప్పేది విను, విను నేను చెప్పేది విను, విను నేను చెప్పేది విను, నేను చెప్పేది వినమ్మా.
ఏంటి నే డాడీ నా పెళ్ళి అయిపోతుంది, ఉండు ఉండు, కాల్ కట్ చేయి, నువ్వు కాల్ కట్ చేయి, నా పెళ్ళి అయిపోతుంది. చెప్పు.
ఇప్పుడు 2 years నుంచి ఆమె లవ్ చేసేది నీకు తెలీదా?
తెలీదు అంకుల్.
ఎందుకు తెలీదమ్మా? బెస్ట్ ఫ్రెండ్స్ అంటున్నారు. నీవు అంత బెస్ట్ ఫ్రెండ్ అన్న, ఇప్పుడు వాడిని ఎవరు ఓనర్స్ ఎందుకు వస్తుంది చెప్పు.
మేము బెస్ట్ ఫ్రెండ్స్ అంకుల్, ఎందుకంటే మేము ఫ్రెండ్స్ ఒక కాలేజీలోనే కలుస్తాం. మీరేం చేస్తున్నారు ఇంట్లో పొద్దునుంచి సాయంత్రం వరకు? మీ పిల్ల మీ దగ్గర ఉంటే మీకు తెలియలేదా మీ పిల్ల ఏ దారి తప్పుదారి పడుతుందో?
పొద్దున్న సాయంత్రం నాకు ఎందుకు ఉంటుంది అమ్మా? మార్నింగ్ 9 to 5 వరకు కాలేజీకి వెళ్తుంది, కాలేజీకి వచ్చి సరే చదువుకుంటుంది అని చెప్పి అనుకుంటాం. మాకు ఎలా తెలుస్తుంది చెప్పు?
అట్లానే అంకుల్, మాకేం తెలుస్తాయి ఇప్పుడు.
ఫ్రెండ్స్కే తెలుస్తుంది. ఇంట్లో ఫ్యామిలీ, ఇంట్లో ఫాదర్ అండ్ మదర్ కంటే ఫ్రెండ్స్కే ఎక్కువ తెలుస్తుంది, ఎక్కువ ఫ్రెండ్స్కే తెలుస్తుంది అమ్మా,
ఒక్క విషయం ఇప్పుడు చిన్న తెలిసినందుకు మీ డాడీతో మాట్లాడు, పేరెంట్స్తో మాట్లాడు, కన్విన్స్ చేద్దాం అనేసి నేను ఆపినందుకు ఇప్పుడు నా మీద నన్ను అంటున్నారు మీరు.
ఎక్కువ ఫ్రెండ్స్కే తెలుస్తుంది.
రేపు పొద్దున్న ముందుగా చెప్తే మీరే చెడిపేశారని చెప్తారు.
ఇలాంటివన్నీ తెలిసేదే మీలాంటి వాళ్ళే, మీలాంటి వాళ్ళు కాబట్టి ఇప్పుడు అంతా ఇప్పుడు నువ్వు అట్లా చేయకపోయేది ఉంటే క్లారిఫైనా చేసుకున్నావు తెలుసా?
డాడీ నీ మాటలు, నీ వే ఆఫ్ టాకింగ్ ఇక్కడే తెలిసిపోతుంది నాకు. నువ్వు నాకు పెళ్లి చెయ్యో, నేను చేసేసుకుంటున్నా.
క్లారిఫైనా చేసుకుంటాం.
హరీష్ రా, హరీష్ చేసేసుకుందాం.
కాముగా కాము అమ్మా నీకు అర్థమైతే నేను వస్తున్నా, మమ్మీని డాడీ నేను వస్తున్నా అమ్మా, తమ్ముని చెల్లెను ఆ అక్కని అందరిని తీసుకొని వచ్చేస్తా నేను, ఓకేనా?
నువ్వు వచ్చేలోపు నా పెళ్ళి అయిపోయింది.
వస్తున్నా ఉండు.
వద్దు డాడీ వద్దు, నువ్వు రాకు. నాకు పెళ్లి చేసుకున్నాక నేనే కలిసి వస్తా మా ఆయనతో.
ఓకే అంకుల్, అంకుల్ వినండి, ఇక్కడ ఏం పెళ్ళి గిల్లి అసలు ఏం కావట్లేదు, మీరు ఏం కంగారు పడద్దు, ఓకేనా?
చెప్పండి అంకుల్. రైట్.
ఏం కాదు. మాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, CN TV channel అని, అక్కడికి వచ్చింది. మిమ్మల్ని ఏదో చిన్న ఆట పట్టిద్దామని మీ మీద ప్రాంక్ చేసిందనమాట. ఎందుకంటే నేనే చెప్పేస్తున్నాను, తను చెప్పలేకపోతుంది. ఎందుకంటే మీ ఎమోషనల్ చూస్తే మీరు ఏమైనా ఇంకా కొత్త డిసిషన్ తీసుకొని విజయవాడ వెళ్ళిపోయారు అనుకోండి, అందరిని తీసుకొని బాగోదు కదా.
అమ్మా అంతేనా?
So
ఓన్లీ ఫ్రాంకా?
prank call uncle, sorry uncle, ఏమనుకోవద్దు.
okay okay, ఒకసారి గుండె పగిలినంత పని అయిపోయిందమ్మా. పర్లేదమ్మా, గుండె పగిలినంత పని అయిపోయింది. చంపేద్దాం అనుకున్నా మీ ఫ్రెండ్ని, నిజమే కావచ్చు అనుకున్నా.
ఏంటి ఏంటి డాడీ? డాడీ మీరు లేకుండా నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నారు?
ఓకే ఓకే అమ్మా, ఎప్పుడు వస్తున్నావు మరి ఇంటికి?
వస్తున్నా వస్తున్నా, on the way.
Thank you uncle, thank you, bye.
Okay okay అమ్మా, రైట్ రా. ఓకే బాయ్, జాగ్రత్త, Take care, Bye.
Bye daddy.